నమస్తే, welcome to Volga News. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యానికి గురి చేసిన మాట వాస్తవం. ఈ ఫలితాలను చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోతుందా అన్నది కూడా ఊహించని పరిణామంగా మారింది. ఎందుకంటే 2019లో 151 సీట్లు సంపాదించిన వైసీపీ 2024 వచ్చేటప్పటికి తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎలా వచ్చింది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మారుతుంది. కేవలం సుమారుగా 12 సీట్లకే పరిమితం కావడం చూస్తుంటే ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితి. మరి వైసీపీ చేసిన తప్పిదాలేంటి? సంక్షేమ పథకాలు అమలు చేయడమే తప్పిదమా, లేదంటే అభివృద్ధిని సరిగ్గా ప్రచారం చేసుకోకపోవడం తప్పిదమా, లేదంటే pawankalyan విషయంలో మూడు పెళ్ళిళ్ళు అంటూ పదే పదే దత్తపుత్రుడు అంటూ విమర్శలు చేయడం తప్పిదమా, లేదంటే ఉద్యోగులు లేదంటే నిరుద్యోగుల విషయంలో ఈ డిఎస్సీలు తీయకపోవడం తప్పిదమా, ఈ లిక్కర్ విషయంలో రకరకాల నిర్ణయాలు తీసుకోవడం తప్పిదమా, ఇలాంటివి కొన్ని బయటికి కనిపిస్తున్నా అంతర్గతంగా ఏం జరిగింది అన్న అంశాలకు సంబంధించి మనతో పొలిటికల్ అనలిస్ట్ సురేష్ బేతా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఎన్నికలు చాలా దగ్గర నుండి చూశారు. ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ అయితే మనకి దేశంలో ఎక్కడ అన్ని ఎగ్జిట్ పోల్ రాలేదు, ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. ఒకరు వైసీపీ, ఒకరు tdp అన్నారు, కొంతమంది ల్యాండ్ స్లైడ్ విక్టరీ tdp కి వస్తున్నారు. అది ఇప్పుడు నిజమైనట్టుగా మనం చెప్పుకోవచ్చు.
అవును.
కానీ మనం 5 ఏళ్లుగా చూసినప్పుడు అవినీతి లేదు, ఈ మాట ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే నేరుగా డబ్బులు పంపించారు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా. అలాగే విద్య విషయంలో ఒక మార్పులు తీసుకొచ్చారు, నాడు నేడు అంటూ, అది కూడా బహిరంగ మనకు కనిపిస్తున్న దృశ్యం.
అవును.
వైద్యం విషయంలో 25 లక్షలు పెంచారు ఆరోగ్యశ్రీ, ఇది కూడా చాలా మందికి ఉపయోగపడే అంశం. ఇక సామాజిక వర్గాల వారీగా మేలు చేశామంటూ సుమారు 80% మందికి మేలు జరిగిందని చెప్పినప్పుడు ఇంత దారుణమైన ఓటమిని ఏ రకంగా చూడాలంటే లోపం ఎక్కడుంది?
మొదటిగా ఏంటంటే this is a clear mandate by people.
Okay, ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
యాక్సెప్ట్ తప్పదు.
అంతే అంతే.
ఇంకా పథకాల మీద గెలిచేద్దాము, సంక్షేమం మీద గెలిచేద్దాము అన్నది రాంగ్ కాన్సెప్ట్, కరెక్ట్ కాదు. There should be development, సైమల్టేనియస్గా డెవలప్మెంట్ ఉండాలి.
ఓకే,
ఇప్పుడు నేను ఎట్లా చూస్తున్నానంటే గత 15 సంవత్సరాలుగా 2004 నుంచి 14 కాంగ్రెస్ గవర్నమెంట్ కదా పాలించింది.
అవును.
14లో స్టేట్ డివైడ్ అయింది. 14 నుంచి 19 చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పరిపాలించారు. అప్పుడు ఆ రోజున 151 సీట్లు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారుగా, ఎందుకంటే ఏమి జరగలేదు, ప్రజలు తెలుసుకున్నారు కనుక.
అవును అవును.
సో అదే రకంగా ఈ రోజున pawankalyan గారిని కూటమి అని చెప్పి ముందుకు పెట్టి చాలా అనాలిసిస్ చూస్తూ ఉంటే మేమెవరు కూడా ఎంత ఊహించలేదు.
హ్మ్. హ్మ్. అవునవును. నిజం అదే అంటున్నా.
ఇది ఎందుకంటే ఎంత వచ్చినా సరే 50-50 ఛాన్సెస్ ఉంటాయి, గవర్నమెంట్ ఫామ్ చేస్తారు ఇట్లా అనుకున్నాం తప్ప ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా అవి ఎంత బ్లఫ్ చేస్తున్నాయేమో చాలామంది అలాగే అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవునవును.
కానీ ఈ పర్టికులర్ తీర్పు అసలు ఎక్కడ కూడా ప్రతి జిల్లాలో కూడా క్లియర్ మ్యాండేట్, సీనియర్ నాయకులు కూడా లైక్ బొత్స సత్యనారాయణ గారు అవనివ్వండి, ధర్మాన ప్రసాద్ గారు మంత్రి స్థాయిలో ఉన్నాను, వీళ్ళందరూ కూడా ఎంత మీరు ఓటింగ్ ప్యాటర్న్ చూడండి, 20,000, 30,000, 40,000, 50,000, ఈ 60,000 కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో అంత పర్సంటేజ్ చూస్తుంటే ఏం జరిగింది అనుకుంటే నాకైతే క్లియర్గా అర్థమైంది.
అవును. అవును. 60,000 కూడా ఎమ్మెల్యే అభ్యర్థి.
ఈ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఇంత ఇస్తున్నారు కదా, మరి సూపర్ 6 ఫార్ములాతో మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు
నేను అదే అడగబోతున్నాను సార్. ఎందుకంటే మీరు పథకాలే రాంగు అన్న భావంతో ఉన్నారు. అంటే సైమల్టేనియస్‌గా అభివృద్ధిని కూడా చేయాల్సింది అనేది అన్నారు. అభివృద్ధి విషయంలో కూడా వాళ్ళు ప్రచారం చేసుకోలేకపోయారా అన్న భావన అయితే నాలో ఉంది సార్. ఎందుకంటే ఎప్పుడూ లేదు తీరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, సముద్ర తీర ప్రాంతాన్ని పోర్టులు కట్టారు, ఆ పోర్టులు నిర్మాణ దశలో ఉన్నాయి, ఇవన్నీ కూడా జరిగాయి.
ఉందండి.
అది ఒక రకంగా అభివృద్ధి. అవి కనుక కంప్లీట్ అయితే ఖచ్చితంగా రాష్ట్రాభివృద్ధికి అది వెన్నెముకగా ఉంటాయి.
అవును.
కానీ అది ప్రచారం చేసుకోలేక, లేదంటే ఈ పథకాలు ఇంత ఇచ్చినా రేపు చంద్రబాబు కూడా మళ్ళీ ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తారు కాబట్టి చంద్రబాబు మాట నమ్మినట్లు అనుకోవాలా? మీరు పథకాలే వద్దన్నారు కానీ అవే పథకాలు ఎక్కువగా ఇస్తామనగానే
ఇప్పుడు సంక్షేమం అని మనం మాట్లాడుకున్నప్పుడు మేము చిన్నప్పుడు చదువుకున్నాం, పుస్తకాల్లో చదివాం, రామరాజ్యం అనేవారు.
ఎస్.
ఏంటి రామరాజ్యం అంటే ప్రజలు బాగుండాలి, సంక్షేమం.
అవును.
ఈ రాజ్యంలో డబ్బున్నవాడు ఉంటాడు, మధ్యతరగతి ఉంటాడు, పెద్ద పేదవాళ్ళు ఉంటారు, అన్ని వర్గాలు ఉంటాయి కదా. సో రామరాజ్యం అంటే ఏంటి? Everything everybody must be equally and must be happy. So ఇట్లా ప్రజలు హ్యాపీగా ఉండాలి అనడానికి సంక్షేమం. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను అడిగారు అనుకోండి, మీరు అడిగితే నేను కొన్నింటి మీద సంక్షేమం అంటే వృద్ధాప్యం, వైద్యం, విద్య, వికలాంగులు, వ్యవసాయం, ఈ 5 నా దగ్గర సంక్షేమం.
అవును. ఎస్. అవును. ఓకే.
ఇంకా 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 అంటే మరి this is మనకు చాలామంది నోట్ల నుంచి వస్తూ ఉంది ఫ్రీ బీస్ అని. సో అది ఫ్రీ బీస్గానే వెళ్ళిపోయినాయి. కొన్ని ఇన్ని ఫ్రీ బీస్ ఇచ్చినా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వేశారా అంటే వేయలేదు. కసిగా ఓట్లు క్లియర్ కనబడుతుంది కదా.
అవును.
ఎందుకు జరిగినట్టు?
అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారనగాన దానిని నమ్మారంటారా? లేదంటే ఈ ఫ్రీబీస్ని వ్యతిరేకంగా, అలాంటప్పుడు చంద్రబాబు కూడా సూపర్ 6 అంటూ ఆయన జనం మధ్యకు వచ్చారు. అలాంటప్పుడు ఈయన ఇంకా ఎక్కువ ఇస్తాడు కదా అని ఏమైనా ఆశపడ్డారంటారా?
ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఆయన అయితే ఇప్పుడు ఒక అమ్మఒడి ఉందనుకోండి, కుటుంబంలో ఒకళ్ళకి అమ్మఒడి. ఇక్కడ ఏంటంటే ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి, ప్రతి లేడీస్కి ఇస్తా అన్నారు.
అవును, ఇస్తాం. అవును అవును.
ఇంచుమించు 20, 25 ఏదన్నాయో మొత్తం మీద గ్యాస్ సిలిండర్స్ అవనివ్వండి, లేదంటే భవిష్యత్తు గ్యారెంటీ పథకాలు ఉన్నాయి కదా.
అవును అవును
ఇవన్నీ ఫుల్ఫిల్ చేసేసరికి ఇప్పుడు ఏదైతే లోటు ఇక్కడ అప్పు అంత ఇన్వెస్ట్మెంట్ జరిగిందో దానికి డబుల్ అవుతుంది.
అవును అవును.
So we have to wait and see. It is very too early to speak on this particular concept.
అంతేనా? అంటే మీరు <chuckles> మీరన్న మాటలు బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే, చంద్రబాబు గారి పాలన ప్రస్తుతం ఈ హామీలు అమలు చేయడం అనేది నల్లేరు మీద నడక కాదు అనేది అనుకుంటారా?
It is not cake walk అండి.
ఓకే.
కరెక్ట్గా ఈ లాస్ట్ వరకు ఇప్పుడు బటన్ నొక్కడం అని ఇప్పుడు విశ్లేషణలో బటన్ అక్కడ ఎవరు పెట్టినా నొక్కుతారు కదా.
బటన్ దగ్గర. అవునవును
సో ఆయన నేను ఎక్కడైతే ఆలోచిస్తుంది ఏంటంటే, ముఖ్యమంత్రి స్థాయిలో మీకు కూడా తెలుసు, పెద్దవారందరికీ తెలుసు, ముచ్చటగా 3 పనులు ఇల్లు కదలకుండా చేయొచ్చు. అంటే దీని ఇల్లు అంటే క్యాంప్ ఆఫీస్ అంటారు.
అవునవును
ఒకటి, తన క్యాబినెట్ మంత్రులతో కింద పనిచేసిన ప్రత్యేక స్పెషల్ సిఎస్సితో రెగ్యులర్ మీటింగ్ పెట్టుకోవటం, రివ్యూ పెట్టుకోవటం, దాన్ని మళ్ళీ మళ్ళీ అది వీక్లీ వన్స్ ఒకటి.
అవును
రెండోది ఏంటంటే మార్నింగ్ తను లేచిన వెంటనే వాకింగ్, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అక్కడున్న ప్రజల దగ్గర ఫిర్యాదులు ఏదైనా ఉంటే ప్రజా దర్బార్ అంటున్నాం.
అవును అవును అవునవును అవును చేసేవారు.
రాజశేఖర రెడ్డి గారు చేసేవారు. చంద్రబాబు నాయుడు గారి టైంలో కొంత జరిగింది ఆ కార్యక్రమం, ప్రజల వద్ద పాలన అని ఎన్టీ రామారావు తీసుకొచ్చారు.
అవును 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 అవును.
ఇది కొత్తదేం కాదు. అలాగా అదే రకమైనటువంటి ఆ ప్రజల దగ్గర తీసుకుందాం. మూడోది ఏంటంటే తన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలతో మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడం. నెలకు ఒక్కసారి.
ఎస్.
ఇక్కడ ఎమ్మెల్యేలు అంటే ముఖ్యమంత్రి శాసనసభ అనేసరికి అపోజిషన్ పార్టీ కూడా ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడాలి.
అవును, తప్ప. అవును అవును అవును
That is called the spirit of politics.
అవును అవును.
అది మాట్లాడుకొని నీ నియోజకవర్గంలో ఏంటి అసలు, నీకేం కావాలి, what can I do for you, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇట్లా కనుక్కుంటూ ఉండాలి. సో ఇల్లు కదలకుండా చేసేవి మంత్రులతో సమావేశము, ప్రత్యేక కార్యదర్శులతో సమావేశము, తర్వాత మరి ప్రజల దగ్గర ఫిర్యాదులు స్వీకరించడం, శాసనసభ్యులందరితో కూర్చొని మాట్లాడుకోవడం.
ఎస్. ఆ సంస్కృతి 5 ఏళ్ళలో లేదు. <chuckles> అది చాలా అది మైనస్ అంటారా కదా?
నాకైతే కనబడలేదండి. మైనస్ ఎంతో మనకి ఇప్పుడు ఐప్యాక్ ఉంది.
అవును.
ఇప్పుడు మేము ఎలక్షన్ చూసాము, బహుశా నా అనుభవం సరిపోకపోవచ్చు, కానీ ఈ కొత్తగా సర్వేలు అనేది ఇటీవల కాలంలో జరిగినాయి తప్ప అంతకు ముందర సర్వేల మీద ఏ రాజకీయ నాయకులు డిపెండ్ అవ్వలేదు.
లేదు. అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకన్నా మరి ఐప్యాక్ మీద పూర్తిగా డిపెండ్ అయ్యారు.
ఎస్.
ఆ ప్రశాంత్ కిషోర్ ఆ విశ్లేషకుడి దగ్గరే ఈ ఐప్యాక్ టీం ఉంది కదా.
అవును, ఎంతమంది పనిచేస్తారు.
సో ఎంఓఈ కూడా నాకు తెలిసి ఆయన రాబిన్ శర్మ గారు అటువైపు పనిచేయటం, మిగతా టీం ఇక్కడ పనిచేయటం, ఈ ఐప్యాక్ టీం అందరూ చాలా చిన్న కుర్రాళ్ళు అనమాట.
అవునవును.
మరి ఇప్పుడు బిజినెస్ అండి that is.
Yes yes.
మనసు పెట్టి చేయరు వాళ్ళు.
సార్, ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా వరకు న్యాయం చేశారన్నది ఒక వాదన వైసీపీ వర్గాలు ఉంటే ఇచ్చిన హామీలో జాబ్ క్యాలెండర్ అనేది కీలకం. యువత ఉంది, నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాల కల్పన, కొత్త డిఎస్సి లేదంటే అదే గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టుల నియామకాల విషయంలో ఆలస్యం చేయడం, ఉద్యోగుల విషయంలో జీతాలు ఆలస్యం చేయడం, ఇవన్నీ కూడా ఈ ఫ్యాక్టర్ కూడా ఏమైనా పనిచేసిందంటారా?
ఖచ్చితంగానండి. ఉద్యోగస్తులందరూ కూడా యాంటీగా గవర్నమెంట్ గుద్దారండి, డౌటే లేదు. నేను పోలీస్ డిపార్ట్మెంట్ అవనండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, కొన్ని వేల మందితో నేను ఇంటరాక్ట్ అయ్యాను. సార్ ఏంటి సార్ మీరు చెప్పరా మీలాంటి వాళ్ళని అడుగుతారు. చెప్పే స్థాయి కాదండి, వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. మా PRC last time Jaganmohan Reddy గారు ఏదైనా ఉంటే ఐఆర్ హెచ్ఆర్ఏ పిఆర్సీ పే రివిజన్స్లో చేస్తామని ఎంప్లాయీస్కి ఉద్యోగస్తులు మాట ఇచ్చారు. అది ఇందులో నిలబెట్టుకోలేకపోయారు ఆయన. మరి ఎంప్లాయీస్ అందరికి కూడా సరెండర్ లీవ్స్ అవనివ్వండి, టీఏడిఎల్ అవనివ్వండి, తర్వాత లోన్స్, పిఎఫ్ లోన్స్, పిఎఫ్ వాళ్ళు పెట్టుకుంటారు, దాచుకుంటారు.
అవును.
చాలామంది ఇల్లు కట్టుకోవడానికి, లేదంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేయడానికి, అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా లంచాలు కానీ డబ్బులు కానీ రావు.
అవును.
వీళ్ళు పెట్టుకున్నాను కూడా ఇంకా క్లియరెన్స్, విఆర్ఎస్ పెట్టుకున్నానికి ఇంకా క్లియరెన్స్ లేదు. ఇవన్నీ కూడా బాగా యాంటీగా పనిచేస్తాయి, ఇందులో డౌట్ లేదు. కొన్ని ఈ 5 సంవత్సరాలు కొన్ని వేల మందితో నేను ఇంటరాక్ట్ అన్నాను వితౌట్ ఎనీ డౌట్, అన్డౌటెడ్.
అవును. అంటే ఇప్పుడు 1.5 లక్షల మందికి పైగా సచివాలయ ఉద్యోగులకి ఉద్యోగాలు కల్పించామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అవును
మరి ఇవన్నీ కూడా ఉద్యోగులే కదా సార్. కానీ ఈ డిఎస్సి కానీ ఇలాంటి ఉద్యోగాల కల్పన విషయంలో అదే బూమరాంగా అయిందా నిర్ణయం తీసుకోకపోవడం? ఎక్కువగా ఫ్రీబీస్ అవి వాటి కేటాయించిన డబ్బు కాస్త వీటికి ఇచ్చుంటే బాగుండేది అంటారు.
అవును అవును. ఇప్పుడు మీరు చూడండి, ఈ గ్రామ వార్డు సెక్రటరీ రిక్రూట్మెంట్ అన్నది సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ కండక్ట్ చేసింది. డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్ కమిటీలో కలెక్టర్ అపాయింట్మెంట్ ఆర్డర్.
అవును.
అదే కార్పొరేషన్ దగ్గరికి వచ్చేసరికి ME and UD, municipal administration urban development వాళ్ళ ఆర్డర్స్ ఇచ్చారు.
అవును.
ఈ సెక్రటరీస్లో వీళ్ళందరికీ పథకాలు తీసేశారు. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఏవి వీళ్ళకి వర్తించవు అంచేది వాళ్ళకు చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఓకే.
ఆ వచ్చిన 30,000 జీతం మీద బతికిన కుటుంబం చాలామంది.
అవును.
50% వాళ్ళందరూ కూడా వాళ్ళు ysrcp అవ్వచ్చు, janasena అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, tdp అవ్వచ్చు, వితౌట్ ఎనీ పార్షియాలిటీ మెరిట్ ప్రకారం రిక్రూట్మెంట్ జరిగింది. ఇందులో 14,000 మంది మహిళా పోలీసులు ఉన్నారు. అంటే డిగ్రీ బేస్డ్, డిగ్రీ చేసుకుని వెళ్ళారు.
అవును.
ఈ 14,000 మందిని హోమ్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేశారు, ఎస్పీ గారి కంట్రోల్.
ఆవిడేమవుతుంది, కానిస్టేబుల్గా క్యాడర్ ప్రిపేర్ అవుతున్న యువకులు వాళ్ళందరూ కూడా ఫ్రస్ట్రేట్.
ఓకే. అవునవును. అవును.
అంటే ఈ ఒక కానిస్టేబుల్గా రిక్రూట్ అవ్వడానికి height, weight, police selection committee chairman board ప్రకారము మనకు ఉంది కదా, state level police recruitment board.
అవును, అవును. అవును.
ఆ బోర్డు ప్రకారం లేదంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్, ఇంత హైట్ ఉండాలి, ఇంత వెయిట్ ఉండాలి, హై జంప్, లాంగ్ జంప్ ఉంటాయి. మరి ఒకేసారి 14,000 మందిని తీసుకెళ్ళి పెడితే అందులో విజిబుల్ వెయిట్ కానీ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ లేకుండా వాళ్ళు ఏం చేస్తారన్నది, వీళ్ళు చేసే పని ఏంటి, జాబ్ డిస్క్రిప్షన్. ఈ రిక్రూట్ అయినటువంటి గ్రామ వార్డ్ సెక్రటరీని మున్సిపాలిటీ వాళ్ళు పిలుస్తారు, కమిషనర్ పిలుస్తారు, ఎస్పీ పిలుస్తారు, అప్పుడప్పుడు స్టేషన్ హౌస్ ఆఫీసర్ పిలుస్తారు ఈ మహిళా పోలీసులు. అంటే వాళ్ళ వర్క్ లోడ్ ఎక్కువైపోయి పట్టించుకునే, నేను కొన్ని సచివాలయాలు పిలిచి చూసింది.
అవును.
అక్కడ కూడా సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ ప్రకారం ఉదయం కాస్ట్ సర్టిఫికేట్ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదో పెట్టినప్పుడు ఎస్ఎల్ఏ టార్గెట్ ఫిక్స్ చేశారు, ఈ 1 వీక్ 2 వీక్స్ లోపల ఇది ఇవ్వాలని. అలా జరగట్లేదు. అంటే గ్రాస్ రూట్ లెవెల్ ఏదైతే జరుగుతుందో అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు.
ఎస్ ఎస్ అవును, అంతే.
తెలిసి ఉండొచ్చేమో, నాకు తెలియదండి. నేనైతే చాలా 1 ఇయర్ బట్టి నేను నాకు తెలిసిన సన్నిహితుల అధికారులకి చెప్తూనే ఉన్నాను, ఎంప్లాయీస్ are dead against. ఈ ఎంప్లాయీ ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్, యావరేజ్ 30 లక్షలు 40 లక్షలు ఓట్లు ఈ వీళ్ళు మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేస్తున్నారు.
అవును. అవును. ఎస్.
మరి దీన్ని ఏ రకంగా మనం చేయగలుగుతాం ఎంప్లాయీస్ని సాటిస్ఫై? ఎంప్లాయీ అనేవారు ఏమని అడుగుతారు సార్, ఇలా హెచ్ఆర్ఏ తగ్గిపోయింది, పాత గవర్నమెంట్లో ఉండేటప్పుడు 9,000 8,000 ఉండేది, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది మాకు 6,000 పడిపోయిందని చాలామంది చెప్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. అంత కసిగా ఎంప్లాయీస్గా పనిచేశారంటే అంత డిసాటిస్ఫాక్షన్ ఉంది.
అంటే అదే సార్, అంటే ఇలాంటివి సహజంగానే ఇంటెలిజెన్స్ విభాగం చెప్పాలి, లేదంటే నేరుగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే పరిస్థితులు ఉండాలి. కానీ అక్కడ ఒక కోటరీ తయారైంది ముఖ్యమంత్రి చుట్టూ, అంటే మనం వినిపిస్తున్నమాట, ఒక కోటరీ తయారై అక్కడే అడ్డుగోడలు అనేది అక్కడే మొదలు పెడుతున్నారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి వరకు వెళ్ళకపోవడం వల్ల మొత్తం ఏదైతే మనం అనుకున్నట్టు క్షేత్రస్థాయిలో కుళ్ళిపోయింది వ్యవస్థ అంతా. ఆ పరిణామాలే ఇప్పుడు ఈ ఫలితాలకు కారణం అనేది ఒక ప్రధానమైన.
సరే, ఎప్పుడు కూడా
ఇది ఎవరికైనా నష్టం, అంటే ఇలాంటి పరిణామాలు ఎవరికైనా. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి బాధ్యత ప్రకటించడం ఇలాంటి క్వార్టర్లు నష్టమే కదా సార్.
100% సార్. ఇప్పుడు ఏది కూడా ఇంటెలిజెన్స్ విభాగం అన్నది ప్రభుత్వానికి బాగుంది బాగుందని చెప్తారు, with no comments, with geopolitics.
అవునవును. అవునవును.
నేను I should not comment on it also. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న సలహాదారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ సీనియర్ మంత్రులు ఉన్నారో వాళ్ళని పిలిచి ఏంటి అసలు పరిస్థితి, ఐప్యాక్ అనే టీం మీద అంటే అదొక బిజినెస్ అండి.
అవునవును. అవునవునవును.
అందులో ఎవరైనా మీకు దెబ్బ కొట్టచ్చు టైంలో కదా.
ఓకే.
ప్రశాంత్ కిషోర్ గారి దగ్గర పెద్ద ఐప్యాక్ ఆయన వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళ తాలూకా టీము, వాళ్ళ సిబ్బంది వాళ్ళే ఉన్నారు.
ఉన్నారు, వాళ్ళే ఉన్నారు.
ఇప్పుడు మొన్న చూశాను ఒకసారి నా దగ్గర సర్వే కోసం అని చెప్పి ఒక 30 ఏళ్ళు 25 ఏళ్ళ కుర్రాడు వచ్చాడు.
వాళ్ళు ఎవరైనా లీక్ చేయొచ్చు పరిస్థితులు.
ఇది ఎలా గెలుస్తుంది నా దగ్గర క్వశ్చన్ ఎవరు అని చెప్పి అడిగాడు. సూరజ్ అని ఎవరు కుర్రాడు, ఐప్యాక్ అని చెప్పాడు. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూస్తాను అడుగుతావు ఎందుకని నేను రిలక్టెంట్గానే ఉన్నా. అంటే వాళ్ళకి ఎమ్మెల్యేకి తెలుస్తుంది, కార్పొరేటర్స్కి, వార్డు ప్రెసిడెంట్లకి, వీళ్ళు క్యాడర్ పట్టించుకోవాలి అనిపిస్తాం.
ఫైనల్గా చెప్పండి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందున్న కర్తవ్యం ఏంటి? 12 స్థానాలు పడిపోవడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్ష హోదా పోయినట్టే.
అవును
అంటే పడి లేచిన కెరటంలో ఎప్పుడైనా ఎవరైనా తయారవచ్చు. అవన్నీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ అనుభవం ఉన్న పాఠాలు ఇవన్నీ. బట్ ఈ ఎన్నికల తర్వాత వైసీపీ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది, ఉంటే మంచిది అనుకుంటున్నాను.
సార్, ఓటమి కూటమి ఓటమి సో కూటమి చేతిలో ఓటమి మనం చూసాం, ఇది ఒప్పుకోవాల్సిందే.
<laughs> అవును అవును
This is the mandate of the people, democracy.
people. అవును.
ఇప్పుడు ఆయనకు అర్థం ఏంటి ఉంటారో, మరి ఆయన నాయకులను పిలిచి ఏం మాట్లాడతారో కొంచెం టైం తీసుకొని చూడాలి. అంటే నేనేమనుకుంటున్నానంటే నేషనల్ పార్టీతో అలయన్స్ ఉంటే మంచిది ఏ రోజైనా కూడా.
ఎస్. అవును.
ఇప్పుడు మీరు చూడండి ఓటింగ్ ప్యాటర్న్, మోడీ గారి మంత్రము పూర్తిగా పనిచేసిందా అంటే మరి ఈ స్థానాలు చూస్తుంటే కాంగ్రెస్కి వచ్చినటువంటి మిత్రపక్షాలకు వచ్చినటువంటి సీట్లు చూడండి ఎన్ని వచ్చింది.
ఎన్డీఏకి.
ఎన్డీఏకి దగ్గర దగ్గర 300, అండ్ ఇంచుమించు 60-40 సీట్స్లో డిఫరెన్స్ ఉంది.
అవును.
మరి పుంజుకుంటుంది కాంగ్రెస్.
ఎస్.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని ఎవరు ఊహించలేదు, వచ్చింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2014లో 2019లో ఇంత భారీ మెజార్టీ వస్తుందన్నారు, అనుకున్నారా? వచ్చారు. ఇప్పుడు ఎంత గవర్నమెంట్ కొద్దైనా ఉంటుంది, లేదంటే 60-70 అంటే కొంతమంది పెద్దలు నాకు విశ్లేషకులు వ్యక్తిగతంగా చెప్తారు, 40 రావడం కష్టం, 12 రావడం కష్టం, 20 రావడం కష్టం. సరే ఏదైనా విన్నాము, ఊరుకున్నాము, ఎక్కడో చిన్నది వస్తుందని. బట్ ఈ
అంటే ముందస్తుకు వెళ్ళుంటే బాగుండేదేమో అంటారా? అంటే పార్లమెంట్ ఎన్నికలతో పెట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి కనుక ఒక ముందస్తు ఎన్నికలకు వెళ్ళుంటే బాగుండేది అంటారా?
అప్పుడే బాగుండేది.
Yes
కూటమి ఫార్మ్ అవ్వక ముందరే ఆయన స్టెప్ తీసుకోవాలి actually.
yes yes yes
That is right choice. But వేసి చూడాలి.
right sir.
ఈయన కర్తవ్యం ఏంటంటే ఇంకా షాప్ నుంచి చాలామంది నాయకులు కానీ ఇంక్లూడింగ్ అధికారులు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇస్తా 50-50 ఛాన్సెస్ రాదు రాదు.
అవును, రాలేదు.
కొంతమంది ఫ్రెండ్స్ వస్తే మనకు చెప్తారు, బాబు వైసీపీకి 20, 30, 40 అంటే అదే కామెడీ చేస్తున్నారంటే నేను అంతగా విశ్లేషించలేదు, ఎందుకంటే వేరే పనులు ఉన్నాము.
<laughs> Very good sir.
చూడాలి.
Right, thank you sir, thank you. ఇది చూసుకుంటాం కదా మొత్తం మీద పరిణామాలు అయితే, అంటే ఆంధ్రప్రదేశ్ పరిణామాలు, రాజకీయ పరిణామాలు చూసినప్పుడు కొంత ఆశ్చర్యం కలిగిస్తున్నా ఇది ఎంత క్షేత్రస్థాయిలో వైసీపీకి ఏం జరుగుతుందన్న తెలుసుకోవడంలో విఫలం కావడం, ఐప్యాక్ టీం అనేది కంప్లీట్గా విఫలం కావడం అనేది సుస్పష్టంగా మనకు అర్థమైపోతుంది. ఇప్పటికైనా అంటే పడిలేచిన కెరటంలా ప్రతి ఒక్కరు ఓటమి అనేది సహజం కాబట్టి ఇప్పుడు వైసీపీ నేత అధినేత జగన్ ఏ రకంగా వ్యూహాలు పన్నుతారు, పాలనకు పూర్తి స్థాయిలో అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి చంద్రబాబు, కాబట్టి ఆయన ఇచ్చిన హామీలను ఏ రకంగా నిలబెట్టుకుంటారు అనేది కూడా కీలకంగా మారబోతుంది. ఒక 6 నెలలు ఏడాదిలోపు చంద్రబాబు పాలన కూడా ఏంటనేది తెలియబోతుంది. మొత్తం మీద ఈ పరిణామాలు రాజకీయంగా ఒక కొత్త పాఠాన్ని నేర్పి అని మాత్రం ఏ పార్టీకైనా ఒక కొత్త పాఠాన్ని సూచించాయని మాత్రం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, వోల్గా మీడియా, విశాఖపట్నం.